పూజ చేసిర్రు.
కొబ్బరి మటలు ఉన్నట్టే ఉంది అయ్యా షేడు.
పూజ చేసి ఇప్పుడు ఎక్కిండు, ఎక్కి చెట్టు కొడుతుండు ఈయన. భూమయ్య ఈయన పేరు భూమయ్య. చూడు, ఈయన చెట్టు కొడుతుండు ఇప్పుడు. పూజ చేసిర్రు. ఈయన పేరు భూమయ్య. చెట్టు కొడుతుండు ఈయన సుధా కొత్తగా కోపిస్తున్నా చెట్టు కొడుతుండు ఈయన. రామన్న చూడు ఎట్లుందే చెట్టు, బాగా గట్టిగుందా?
ఆ, సూపర్ గట్టి ఉంది ఏమో, సూపర్ ఉంది. గట్టి ఎర్ర చక్కది యమ కల్లా అయితే ఫుల్ కల్లా అయితే రెండు బొబ్బలు దిగాలి పొద్దున పొద్దుకి.
అంతేనా?
ఆ, ఈజీగా సూపర్ ఉంది.
ఓకే. ఇగో చెట్టు మొత్తం పొలాల మధ్యలో ఇవి ఈ చెట్లు కోపిస్తున్నాం. చాలా పెద్దగా ఉన్నాయి చెట్లు ఇవి. ఈ చెట్లు కొయ్యడం అన్నాడుగా, మట్ట కొడుతుర్రు ఇప్పుడు. ఇప్పుడు మట్ట కొట్టిన తర్వాత మళ్ళీ కత్తులతోటి కోస్తారు అన్నాడుగా, ముఖం చేస్తారు వాటిని. పీస్ పొర సెట్ కదా, పీస్ పొర సెట్ కదా,
ఆ, ఆ.
పీస్ పొర సెట్ ఇది. ఇవి రెండు అవే చూడు.
ఆట మొదలు పెట్టేనా నా ఆట మొదలు పెట్టేనా.
మా రామన్న జోరు మీద ఉన్నాడు.
ఐ!
అవి మట్టలు కొడుతురు ఇప్పుడు. మట్టలు కొట్టినాక మళ్ళీ తర్వాత ముఖం చేస్తారు అన్నాడుగా వాటిని. ఇది ఎర్ర మట్టల చెట్టు, ఇది ఎర్ర మట్టలు, ఇవి ఎర్ర మట్టలు. ఇది వరకు కొయ్యలే చెట్టుని. నరసింహ అందులో కొడుతున్నా మూడు చెట్లల్లా.
యమ గట్టి ఉంది.
బాగా గట్టిగా ఉందా?
మా గట్టినా మా గట్టి
ఇది వరకు కొయ్యలే కదా దీన్ని.
లేదా నరం పురుగు ముట్టుకోలే.
భూమా ఎట్లుంది చెట్టు, ఎట్లుంది?
అది కాదు, కొబ్బరి కొట్టుకున్నట్టే ఉంది అయ్యా.
అంతేనా?
మా గొడవలే మళ్ళా పడుతుంది తేజ గొడవలే.
నాకు కూడా పడకపోతే నా పెద్ద కూడా
ఆ,
తిరుగుతానికి.
అంతేనా?
ఆ.